Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుని సలహా ప్రకారం మనం నడిస్తే మనం ఎన్నడూ దారి తప్పిపోము, కలవరపడిపోము, సాతాను చేతిలో బానిసలుగా చిక్కుపడము. ఎలాంటి వారికి దేవుడు తన సలహాను ఇస్తాడు అంటే, క్రమంతో దేవుని వాక్యాన్ని చదివేవారికి, దేవుని సన్నిధిలో ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకునే వారికి దేవుడు తన సలహాను తన ఆలోచనను ఇస్తాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవండి. కష్టకరమైన పరిస్థితుల గుండా మనం నడుస్తున్నప్పుడు తప్పకుండా మనకు దేవుని సహాయం అవసరం, దేవుని ఆలోచన అవసరం, దేవుని సలహా మనకు అవసరం. దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని చిత్తాన్ని తెలుసుకుని నడవండి. చిన్న వాక్యం చూసుకుందాం.
మార్కు సువార్త 7వ అధ్యాయము 25వ వచనంలో,
పవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తెను కలిగినటువంటి ఒక స్త్రీ యేసును గూర్చి విని ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదముల మీద పడెను. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ఎంతమంది యవ్వనస్తులకు యవ్వనస్తురాండ్రకు చాలా సులువుగా దురాత్మలు పట్టడం మనం గమనిస్తూ ఉంటాం. దీనత్వం కానీ పరిశుద్ధత యొక్క విలువ కానీ ఏమీ లేదు. తల్లిదండ్రులు చక్కగా చదువుకోవడానికి స్వేచ్ఛనిస్తే ఆ స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకునేవారు చాలామంది ఉన్నారు. నాకంతా తెలుసు, నా నిర్ణయమే సరైనది, నేను నడిచే మార్గమే సరైనది, నా ఆలోచననే సరైనది అనేటువంటి విధముగా తల్లిదండ్రుల మాటను అస్సలు కూడా లెక్క చేయడం లేదు. ఏమాత్రము తల్లిదండ్రులన్నా భయము కానీ గౌరవం కానీ విలువ అనేది లేకుండా పోయింది. ఒక ప్రాంతంలో ఉన్నతమైన కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. వారికి ఒక్కగానొక్క కుమార్తె, అల్లారు ముద్దుగా పెంచినారు. మంచి ఉన్నతమైన చదువులు చదివించినారు. అయితే ఆ అమ్మాయి తమ స్టేటస్కు సరిపోని వ్యక్తిని ప్రేమించింది. తల్లిదండ్రులు ఎంతో చెప్పి చూసినారు, అయినా అమ్మాయి వినలేదు. బంధువులతో, స్నేహితులతో, తెలిసిన వారితో, పరిచయస్తులతో చెప్పి చూపించారు, అయినా అమ్మాయి ఎవరి మాట లెక్క చేయటం లేదు. ఆఖరికి దైవ సేవకుని దగ్గరికి వచ్చి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అయ్యా, మాకున్నది ఒక్కగానొక్క కూతురు, మా హృదయాన్ని బద్దలు చేసే విధంగా అమ్మాయి ప్రవర్తిస్తుంది, మాకు చాలా అవమానకరంగా ఉంది, చాలా దిగులుగా ఉంది బిడ్డ పరిస్థితి, ఆమె జీవితం, ఆమె భవిష్యత్తు ఏమైపోతుందో అని తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. దైవ సేవకులు ఆ అమ్మాయి వద్దకు వచ్చి చెప్పి చూశారు. అయితే ఆ అమ్మాయి అంటుంది ఎంతో గర్వంగా, పాతాళంలో ఉన్న ఒక దెయ్యం కానీ పరలోకంలో ఉన్న ఒక దేవదూత కానీ నా నిర్ణయాన్ని మార్చలేరు అని ఖరాఖండిగా చెప్పేసింది. ఈ మాటలు విన్నటువంటి దైవ సేవకులు సరే అని చెప్పి ఇంకా వెనక్కి వచ్చేశారు. ఆ అమ్మాయిని విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టలేదు. వారు ఉపవాసం ఉండి ఆ అమ్మాయి వెనకాల ఎంతో భారముతో కన్నీళ్లతో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. మూడవ రోజు ఆ అమ్మాయిని యేసుప్రభువారు దర్శించి సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించు అని చెప్పినాడంట.
ఆ దర్శనాన్ని చూసిన వెంటనే ఆ అమ్మాయి హృదయం మారిపోయింది. ఆ అబ్బాయిపై ఉన్న పిచ్చి ప్రేమ మాయమైపోయింది. ప్రభువును వెంబడించింది. యవ్వనస్తుల మధ్య గొప్ప సాక్షిగా దేవుని సేవలో కొనసాగుతుంది. చూడండి దేవుని బిడ్డలారా, హృదయ మార్పు అది యేసయ్య వలన మాత్రమే సాధ్యం. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళను మనం ఎంతోమందిని చూస్తుంటాం. మూర్ఖపాత్మ, మొండి ఆత్మ, తిరుగుబాటు ఆత్మ, అవిధేయపాత్మ, ఎదిరించే ఆత్మ, మొండిగా వాదించడం, ఇలాంటి వాళ్ళను మనం మన చుట్టుపక్కల చాలామంది యవనస్తులను కానీ యవనస్తులను కానీ చిన్న బిడ్డలను కానీ సరే మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్న, ఇలాంటి సమస్యల్లో ఉన్నటువంటి వారు మనకు ఎవరైనా సరే ఎదురుపడినట్లయితే అలాంటి వారితో యేసును గురించి మనం మాట్లాడాలి. హృదయ మార్పు యేసు ప్రభుకు సాధ్యం. ఎలాంటి కఠినమైన మొండితనం కలిగిన హృదయాలను కూడా యేసు ప్రభు మాట మారుస్తుంది. అందుకొరకే వారికి దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిచయం చేద్దాం. దేవుని వాక్యంలో కఠినాత్మలను మార్చగలిగిన శక్తి ఉంది. ఎలాంటి కఠినమైన హృదయం కలిగిన వారైనా, ఎలాంటి మొండితనంతో ఉన్నటువంటి వారినైనా సరే ప్రభు దర్శించి వారిని మార్చుటకు సమర్థుడు. కనాను స్త్రీ యేసును గురించి వినింది. వెంటనే ఆయన పాదముల మీద పడి ఆయన సన్నిధిలో ప్రార్థించి దెయ్యం పట్టినటువంటి తన కుమార్తె సమస్యను విన్నవించుకొని కన్నీటితో ఏడ్చి విడుదల పొందింది. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతోమంది దురాత్మల చేత, వేదనల చేత, సాతాను కట్ల చేత బందీలుగా ఉన్నటువంటి వారి విడుదల కొరకు మనం ఎంతగానో ప్రార్థన చేయాలి. అలాగే ఈ వాక్యాన్ని విన్నారు మీరు, వాక్యాన్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరి కూడా ఈ వాక్యాన్ని విని ఆత్మీయమైన మేలులు పొందుటకు మన వంతు మనం సహాయం చేద్దాం. ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన మన పాపముల కొరకు కలువరి శిలువలో మరణించినాడు, తన రక్తమును కార్చినాడు, మరణించి తిరిగి లేచినాడు. ఆయన పునరుత్థాన శక్తిని మనకిస్తాడు. మనం అడగాలి, ప్రభువా నా జీవితాన్ని మార్చు, తండ్రి నా జీవితమును ఈ దుష్టాత్మ నుంచి, దురాత్మ నుంచి విడిపించు నాయనా అని దేవునికి మనం ప్రార్థన చేయాలి. దయచేసి దేవుని బిడ్డలారా, ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దు. ఆయన ఇచ్చే రక్షణను ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. నేడే నీ హృదయంలో దేవుని వాక్యాన్ని చేర్చుకో, ప్రభు తప్పకుండా నీకు విడుదలిస్తాడు. అలాగే ఎంతమంది దయ్యాలతో, దురాత్మలతో, దుష్ట శక్తులతో, అంధకార శక్తులతో, పాపపు బంధకాలతో బాధపడుతున్నారో అలాంటి వారిని కూడా దేవుని వాక్యాన్ని పరిచయం చేద్దాం. అలాంటి వారిని స్వతంత్రులుగా దేవుని రాజ్య వారసులుగా సిద్ధపరుస్తాం. ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డారా, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం ద్వారా తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నందుకే నీకు వందనాలు. కనాను స్త్రీ నిన్ను గురించి విన్నది, మీ పాదాలను ఆశ్రయించింది, వెంటనే వచ్చి మీ పాదముల మీద పడి జయం పొందింది. ఎంతోమంది దినాల్లో యేసును గురించి వింటున్నారు కానీ వెంటనే మీ సన్నిధికి రాలేకపోతున్నారు ప్రభువా. అలాంటి వారిని మీరు దర్శించండి, అలాంటి వారిని మీరు మార్చండి. ఎన్నో బాధలతో కట్లు కుటుంబంలో ఉన్న యవన బిడ్డలు, కట్లతో చాలామంది బాధపడుతుంటారు. కానీ మీ గురించి విన్నా కూడా వెంటనే వచ్చి నీ పాదములను ఆశ్రయించి కనాను స్త్రీ జయం పొందినట్లు జయం పొందలేకపోతున్నారు నాయన. దయచేసి నిర్లక్ష్య భావం నుంచి ప్రజలకు విడుదల దయచేయండి. మిమ్మల్ని ఆశ్రయించి విడుదల పొందుటకు, సహాయం పొందుటకు, జయం పొందుటకు, దురాత్మ నుంచి, దుష్టాత్మ నుంచి కుటుంబాలకు రక్షణ కలుగు చేసుకున్నటకు మా ప్రియులందరికీ మీ సహాయము దయచేయండి. రక్షణ పొందని వారందరినీ మీరు రక్షించండి. నా ప్రార్థన ఆలకించండి. మీ సహాయం మాకు అందించమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా దేవుని వాక్యాన్ని అందించండి. దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయండి. దేవుని ప్రేమను, ఎలాంటి పాపినైనా సరే యేసు క్షమించేవాడు, ఎలాంటి పాపపు బంధకాలు ఉన్నవాని సరే అలాంటి వారిని యేసు విడిపించుటకు సమర్థుడు, క్షమించుటకు సమర్థుడు. ఈ విషయాన్ని వ్యాప్తి చేయండి. దేవుని ప్రేమను ప్రకటించండి. దేవుని దీవెనలు పొందండి. God bless you.